హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి. ఇది సండే అండి మార్నింగ్. సాటర్డే నేను ఇంక ఇలా గుమ్మన్ని కడిగేసుకుని ముగ్గన్ని పెట్టేసుకుని రెడీగా ఉంచుకుంటాను. ఇంక సండే వచ్చేసి ఇంకా ఈ పని ఎక్కువ ఉంటుంది కదా, సాక్స్లని అవన్నీ ఇవన్నీ అన్నీ నానబెట్టేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తాను అనమాట. నేను చోడు జావ చేసుకుంటున్నాను. పిల్లలైతే ఇంకా మేము బయట నుంచి తెచ్చేసుకుంటాం, సండే కూడా ఇంక ఇంట్లో టిఫిన్ అయినా అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు బయట నుంచి తెచ్చేసుకున్నారు. ఇంకా నేనైతే ఇంక ఈరోజు చాలా హెల్తీగా టిఫిన్ అయితే చేశానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే కనీసం వారానికి మూడు సార్లు అన్నా రెండు సార్లు అన్నా కనీసం ఒక్కసారన్నా కొంచెం హెల్తీ ఫుడ్ తింటే మంచిది కదా. ఈ రోజైతే నాకు కుదిరింది అనమాట. నేను ఎప్పుడు ఎప్పుడు చోడు జావ చేసుకున్నా ఇలా బెల్లం వేసుకుని పాలు వేసుకుని మాత్రమే కాసుకుంటాను అనమాట. నాకు ఇష్టం, చాలా ఇష్టం. ఈ చోడిపిండితో చేసిన రెసిపీస్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంక ఇక్కడైతే నేను టిఫిన్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇంకా మార్నింగ్ మార్నింగ్ కొంచెం పపాయ, కొంచెం డేట్స్ ఇవన్నీ కలిపి ఇంకా నేను నా టిఫిన్కి అయితే నేను రెడీ చేసుకున్నాను. చూసారా ఎంత హెల్తీగా మంచి టిఫిన్ అయితే రెడీ చేసుకున్నాను కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ముందు రోజు అయితే ఇంకా బట్టలు అవన్నీ ఉతికేసి ఇంకా ఈవినింగే ఉతికేస్తాను కదా. ఇంకా మరుసటి మార్నింగ్ అయితే ఇవన్నీ ఇంకా మంచం మీద అయితే వేసేసి ఇంకా మడత పెడుతున్నాను. ఇంకా బయటికి వేసుకెళ్ళి బట్టలన్నీ ఇంకా ఇస్త్రీకి అయితే ఇంకా బ్యాగ్లో సర్దేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంక ఈయన బట్టలు ఇంక ఇవన్నీ ఇంక ఇస్త్రీకి అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంక ఈ వైట్ షర్ట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ ఉతికినప్పటికైతే నాకైతే ఇంక చాలా కష్టంగా అనిపిస్తుంది అన్నమాట. చేతులు చాలా నొప్పి పెట్టేస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇంక వాషింగ్ మిషన్లో అలవాటు అయిపోయింది కదా, ఇంక ఇలా ఉతకడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా వీటికి కాకపోతే ఇలా ఉతికితేనే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా దానికి గంజి పెట్టేసి, గంజి లిక్విడ్ పెట్టేసి, కంఫర్ట్ వేసేసి ఇంక నీరు ముందు అయితే లైట్గా పెట్టేసాను అనమాట. నాకైతే ఈ నీరు ముందు పెట్టడానికి చాలా భయం వేస్తుంది. ఎందుకంటే అది ఎక్కువైపోతుందేమో, నాకు సరిగా పెట్టడం రాదన్నమాట. అది అక్కడక్కడ ఉండిపోతుందేమో అని చాలా భయపడుతూ భయపడుతూ పెడతాను నేను. మంచిగానే బాగానే వచ్చేసింది. ఇంక ఇవన్నీ ఇంక ఇస్త్రీకి అయితే బట్టలు పక్కకు తీసేసి ఇంకా ఇంకొక బ్యాగ్లో పెట్టేసి ఇంకా మిగతా ఇంట్లో వేసుకున్న బట్టలు అయితే ఇంకా అన్నీ ఇంకా మడత పెట్టేసి అనమాట. ఇంకా అందరూ అంటూ ఉంటారు సండే ఆడవాళ్ళకి సెలవని అదని ఇదని కొంచెం రెస్ట్ అని అంటూ ఉంటారు. కాదండి, అసలు ఆదివారమే అసలైన పని ఉంటుంది. పిల్లల కాలేజ్ బ్యాగులని, ఈ సాక్స్లని ఇవన్నీ ఇంకా సండే ఇంక ఇవన్నీ ఉతుకుతూ ఉంటాను. కాకపోతే చిన్నప్పుడైతే అవన్నీ ఉతికి వాళ్ళం, ఇప్పుడైతే వాళ్ళకి వాళ్ళే ఇంకా కాలేజ్ బ్యాగ్ అయితే ఉతికేసుకుంటున్నారు ఉతికేసుకుంటున్నారు మంచిగానే. నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది అక్కడ సౌండ్ చూసారా, కాయగూరలో ఏంటో అమ్ముకుంటున్నారు. ఇంకా తప్పదు కదా. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇంక సాక్సులు కూడా ఉతికేసి అయితే ఇంకా ఆరబెట్టేసాను అనమాట. అస్సలు సండే ఖాళీ ఉండదండి, ఇంకా ఎక్కువ పని ఉంటుందని నా ఉద్దేశం. మరి మీరేమంటారు? ఇంక ఇదైతే ఓన్లీ సాక్సుల కోసమే తీసుకున్న బకెట్ అండి. ఇంత చిన్న బుల్లి బకెట్ తీసుకుని అందులోనే నానబెడతాను అనమాట. సాక్సులు ఎప్పుడు ఇంక దీంట్లో నానబెట్టి ఉతుకుతాను. నాకు భలే నచ్చుతుంది. మీరు కూడా చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంక తర్వాత వచ్చేసి ఇంక సండే కదండి, ఇంకేదో ఒకటి స్పెషల్ చేయాలి కదా. బయటకన్నా తీసుకెళ్ళాలి, లేదంటే ఇంట్లో ఉన్న స్పెషల్ చేయాలి. ఇంక నేనే ఇంట్లో బిర్యానీ అయితే రెడీ చేసేస్తున్నాను. దానికోసం బాస్మతి రైస్ అయితే ఇంకా నానబెట్టేస్తున్నాను అనమాట. ఒక ప్యాకెట్లో కొంచెమే ఉంది, అది వేసాను సరిపోదని చెప్పి మళ్ళీ రెండో ప్యాకెట్ కట్ చేసి వేసేసి అయితే ఇంకా శుభ్రంగా కడిగేసి అయితే నీళ్ళేసి నానబెట్టేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ వచ్చేసి శుభ్రంగా ఇంకా ఉప్పు, పసుపు, ఇంకా నిమ్మరసం వేసి కడిగేసి శుభ్రంగా ఇంకా దీన్ని కూడా మనం అన్నీ కలిపి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో మనం ఆ రెండు నానబెట్టి పెట్టేసుకుంటే చక్కగా బిర్యానీ చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ చికెన్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, కొంచెం పెరుగు, ఇంకా కట్ చేసిన ఉల్లిపాయలు, ఇంక ఇవన్నీ వేసేసుకోవాలి. గరం మసాలా, జీలకర్ర ధనియాల పౌడర్ ఇంకా వేసేసుకుని కలిపేసుకుని పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలి. ఈ వీడియో నేను చూసుకోలేదండి, మబ్బుగా పడింది. నేను తర్వాత చూసుకున్నాను. మా అబ్బాయిని పిలిచి ఏంట్రా ఇదంతా మబ్బుగా ఉంది అంటే వాడు ఫోన్ తుడుచుకోవాలమ్మా అని చెప్పాడు. అది కూడా నాకు తెలియలేదు అన్నమాట అసలు. ఇంకా వాడైతే ఇంకా ఫోన్ అది కొంచెం తుడిచి ఇచ్చాడు. అంతా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వీడియో తీయలేం కదా, ఒకసారి ఇదంతా కలిపేసాం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేను ఏం చేశానంటే ఇంకా అలాగనే చేస్తానండి. సారీ ఏమనుకోద్దు, కొంచెం వీడియో డల్లాగా ఉంది కదా ఏమనుకోద్దండి, నేను అసలు చూసుకోలేదు. ఇంకా నేను వీడియోలో ఇంకా వీడియో ఆన్ చేశానా ఇంకా దాని మీదే దృష్టి ఉంటుందన్నమాట. అంటే మంచిగానే వస్తుంది అనుకున్నాను కానీ ఇలా మబ్బుగా వస్తుందని అస్సలు అనుకోలేదు. చాలా బాధేసిందండి నాకైతే. ఇంక ఇలాగైతే ఒక పెద్ద ఉల్లిపాయ కూడా కట్ చేసి ఇంక అన్నీ కలిపేసానండి. ఇంకేం అవసరం లేదన్నమాట, చాలా సింపుల్గా అయిపోతుంది ఇది వచ్చేసి. ఇంక ఇవన్నీ కలిపేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని ఇంక రెడీ చేసేసాను. ఇంకా అక్కడ రైస్ నానబెట్టేసాను. ఇంక ఇక్కడ ఇది కూడా కలిపి పెట్టేసుకున్నాను కదా. ఇంకా బిర్యానీ ఎంత తొందరగా అయిపోతుందో మీరే చూద్దరు కానీ అంత తొందరగా అయితే అయిపోతుంది. ఇంకెటువంటి ఇందులో కూర అయితే అవసరం లేదు. నిన్నైతే నేను చికెన్ పకోడీ చేశాను అనమాట. కొంచెం చికెన్ పకోడీ చేసి ఇంకా ఏంటి చికెన్ ఎప్పుడు ఉంటేనే ఉంటుందా అనుకుంటే, అంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఒక్కొక్కసారి ఏదైనా చికెన్ పకోడీ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా కొంచెం వాడతానమాట నేను, అంతే. ఇంకెన్ని రోజులు ఎన్ని తిన్నా కూడా ఇంక సండే కంపల్సరీ చికెనో మటనో ఏదో తినాలి కదా. ఇంకా సండే మాత్రం ఖచ్చితంగా ఉండవలసిందే, మిగతా రోజుల్లో లేకపోయినా పర్వాలేదు. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా అయితే ఇంకా కలిపేసి అయితే ఇంకైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి ఇంక ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఫేస్ ప్యాక్ వేసుకుందాం కదా అని ఇంకా కొంచెం పపాయ, కొంచెం శనగపిండి, కొంచెం తేనె అండి. అసలు ఈ మూడు కలిపి రాసుకుంటే అసలు ఫేస్ ఉంటుందండి చాలా స్మూత్గా చాలా బాగుంటుంది అన్నమాట. మన చిన్నపిల్లల స్కిన్ ఎలా ఉంటుంది, పాల బుగ్గలాగా అలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక సండే ఇంకా నేను అనుకున్నాను కదా మన కోసం ఒక టైం కేటాయించుకోవాలని చెప్పేసి ఇంకా నేను ఇంకా ఈ రోజైతే ఇంకా ఫేస్ ప్యాక్ వేసుకుందామని చెప్పేసి అయితే ఇంక ఈ మూడు కలిపేసి ఇంకా ఫేస్కి అయితే అప్లై చేసేసానండి. ఇంకా అప్లై చేసేసి ఒక్క పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత మనం కొంచెం ఇలాగా స్క్రబ్ చేసేసుకుని మనం ఇంక స్నానం చేసేస్తే ఇంకా చాలా ఫ్రెష్ అయిపోతే. ఇలా కూడా నలుగు పెట్టుకోండి, బాడీ మొత్తం నలుగు పెట్టుకున్నా కూడా చాలా స్కిన్ అది చాలా సాఫ్ట్గా బాగుంటుంది. కొంచెం కడిగే ముందు ఏంటంటే కొంచెం అలా స్క్రబ్ చేసేసుకోండి. ఎక్కడైతే మనకి బ్లాక్ ఎక్కువ ఉంటుందో మనకు కొంచెం అప్పర్ లిప్ దగ్గర అది బ్లాక్ ఉంటుంది కదా, కళ్ళ కింద కొంచెం జస్ట్ కొంచెం స్మూత్గా ఎలాగెలాగ అనేసుకుని పైకే మనం కొంచెం మసాజ్ కింద చేసేసుకుని అయితే మనం అది వాష్ చేసేసుకుంటే అసలు చాలా బాగుంటుందండి స్కిన్ వచ్చేసి. ఇది మీరు అరటిపండులో కూడా చేసుకుని ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు అన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా పపాయ అయితే ఇంక చెప్పక్కర్లేదండి, బనానా కూడా అంతే, రెండు కూడా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఫేస్ వచ్చేసి నీట్గా. నేనైతే ఇది మొత్తం అంతా నలుగు కూడా పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఈ రోజైతే ఇంక ఫేస్కి మాత్రమే వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, మీరు కూడా చూసేయండి దగ్గర నుంచి. ఇంకా చిన్న పిల్లల స్కిన్లా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఇంక నేను ఫ్రెష్ అయిపోయి అయితే ఇంక వచ్చేసాను. ఇప్పుడు ఇంకైతే వంట అయితే ఇంకా స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఇంకా పక్కనైతే ఇంకో ఒక కడాయి పెట్టేసుకున్నాను. ముందు చికెన్ మనం ఫ్రై చేసేస్తూ ఉంటే ఆ పక్కన చికెన్ అయిపోతూ ఉంటుంది, ఈ పక్కన రైస్ పెట్టేసుకుంటే ఇంక రెండు ఒకసారి అయిపోతాయి అన్నమాట, ఎక్కడ టైం వేస్ట్ అవ్వదు. ఇంకా అక్కడైతే నేను ఒక కడాయి పెట్టేసి ఇంకా ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ పక్కన అయితే ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసేసుకుంటే ఇంక ఇక్కడ బిర్యానీ అయితే తాలింపు పెట్టేస్తాను. ఇక్కడ కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇది ఫ్రిడ్జ్లోని తీసి తెచ్చేసుకున్నాను. ఇంకొకసారి అయితే గరిటెతో ఒకసారి బాగా కలిపేసి ఇంకైతే ఇది ఇంక మనకి డైరెక్ట్గా ఇంకా అలాగ ఆయిల్లో వేసేసుకోవడం, ఇంక దీన్ని మనం ఏమీ చేయక్కర్లేదు, అన్నీ కలిపేసుకున్నాం. చక్కగా ఎక్కువగా పెరిగేసి కలుపుకున్నాం కదా, చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుందండి. ఇంకా ఎంత సింపుల్గా అయిపోతుందో. నేనంటే ఇంకా ఇలా చేయాలి అలా చేయాలని కాదు, ఆ టైంకి నాకు ఎలాగ వండాలనిపిస్తే ఇంకా అలా వండేస్తాను అనమాట. చాలా ఈజీగా అయిపోయేలాగైతే నేను చూసుకుంటాను. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. పిల్లలు ఏంటంటే మధ్యాహ్నం ఈవినింగ్ ఇంకా అలాగా తింటేనే ఉన్నారన్నమాట, అంత బాగుందని చెప్పి ఇంకా రోజంతా కొంచెం కొంచెం వేసుకోవడం తినడం ఇంకా అలా చేశారన్నమాట. అంత బాగా వచ్చింది, చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంక అక్కడ చికెన్ వేసేసాను కదా, ఇంకొకసారి బాగా కలిపేసి అయితే ఇంకా దాన్ని అలా వదిలేసాను. చక్కగా అది ఉడుకుతూ ఉంటుంది కదా. ఈ పక్కనైతే ఇంక బిర్యానీ చేసేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసి రెడీగా పెట్టేసుకుంటున్నాను అనమాట. అది ఏం పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు కదా, ఇంకా ఒక పెద్ద ఉల్లిపాయ ఇదే కదా అనేసి అప్పటికప్పుడు కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా ఈజీగా అయిపోయిందండి, టైం ఏమీ పట్టలేదు. అక్కడేమో చికెన్ ఫ్రై అయిపోతుందా, ఇక్కడ బిర్యానీ చేసేస్తానా. పక్కనైతే వేడి నీళ్ళు కొంచెం ముందుగానే కొలత నీళ్ళు పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ అదైతే అది వేడైపోతున్నాయి, ఇంకా వేడైపోతుంది. ఇంకా అలా పెట్టేసుకుంటే ఏంటంటే మనకి ఇంకా ఒక్క పావు గంట అరగంటలో మనకి చక్కగా వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా దీనికి వేరే కర్రీ కూడా ఏం అవసరం లేదు. ఇంక ఈ పక్కనైతే ఇంకా మనం బిర్యానీ చేసేసుకుందాం. సండే మీరేం చేశారో చెప్పండి. ఇంకా సండే పిల్లల్ని బయటకన్నా తీసుకెళ్ళాలి, ఇంట్లో ఉన్న వండాలి కదా, ఇంక ఇంట్లో వండేస్తాను అనమాట. ఇక్కడైతే ఇంకా వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టేసుకున్నాను. బిర్యానీకి ఇలాంటిది అయితేనే బాగుంటుంది. ఇది చాలా బరువుగా ఉంటుంది, అసలు కింద అనేది మాడదన్నమాట. కొంచెం ఇది ఎక్కువగా మందంగా ఉండేది తీసుకోవాలి ఎప్పుడు బిర్యానీకి వచ్చేసి. ఇందులో ఇంకా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయ అన్నీ వేసేసుకున్నాను. అన్నీ ఒకేసారి వేసేసుకున్నాను, ఒకదాని తర్వాత ఒకటి అలా ఏం అవసరం లేదు, చక్కగా వేగిపోతాయి.
ఇది చక్కగా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలి. ఆ పక్కన చికెన్ కూడా అయిపోతుంది చూడండి. ఒక చోట అది కూడా కలుపుతున్నాను, ఒక చోట ఇది కూడా ఇంకా వండేస్తున్నాను అనమాట. ఎక్కడ టైం అయితే ఎక్కడ వేస్ట్ అవ్వదు. ఇంకా అసలు ఎటువంటి కూర కూడా అవసరం లేదండి. ఇదే కొంచెం గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇంకా అంటే ఫ్రై బిట్ బిర్యానీలా చాలా బాగుంటుంది అన్నమాట. అలానే తినేయచ్చు. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయినాయి కదా. ఇంకేదో ఒకటి చేయమని అడుగుతారండి. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా కొబ్బరి అన్నం అయితే అడగలేదు. కొబ్బరి అన్నం అయితే ఇంకొంచెం పని ఎక్కువ పడుతుంది. ఇంకా ఈ బిర్యానీ అయితేనే కొంచెం తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇంకా నేను నిన్న వీడియో పెట్టలేదు కదండి, నాకే చాలా బాధ అనిపించింది. స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయిందండి బాబు. నేను అన్నీ డెలీట్ చేసినా కూడా డెలీట్ అవ్వట్లేదు. ఈరోజు మార్నింగ్ వచ్చేసి మా అమ్మాయి అయితే డెలీట్ చేసింది. అదేదో నిన్నే చేయొచ్చు కదా, చక్కగా వీడియో పెట్టుకుందును అంటే అన్నీ నువ్వేం చెప్పలేదు అనేసి అంటుందన్నమాట. నిన్న ఎంత ప్రయత్నం చేశానో వీడియో పెట్టడానికి మాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఎంత ప్రయత్నం షార్ట్ వీడియో పెట్టినా కూడా అవ్వలేదండి, అంత ఫుల్ అయిపోయింది అన్నమాట. ఇంక ఈయనేమో నన్ను తిట్లు, ఎప్పటికప్పుడు డెలీట్ చేయమంటే నువ్వు చెయ్యు అనేసి. నాకు ఈ వీడియో తీయడానికి, వీడియో పెట్టడానికి, ఇంట్లో వంట, ఇంక ఇవే నాకు ఎక్కువ పనులు అయిపోతాయండి. అసలు టైం కుదరదు. ఇక్కడైతే కొంచెం ఇంకా సాల్ట్ వేసుకుని కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేసేసాను. ఇంకా పసుపు అలాంటివి ఏమీ వేయలేదు. పసుపు వేయకుండా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే మనం కర్రీ దీనిపైన వేస్తాం కనుక కలర్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం పెరుగు అయితే వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఎంత పని ఉంటుందంటే నాకంటూ నాకు అసలు టైం అసలు ఉండదండి. ఇంకా అలాగే టైం అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఈ వీడియో అన్నీ తీసిన తర్వాత మళ్ళీ అది వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. అసలు ఎక్కడ నాకు అసలు టైం ఉండదన్నమాట నాకు. ఇంక నిన్న అంత బాధేసిందంటే వీడియో పెట్టలేదు పెట్టలేదు అనేసి చాలా మీకంటే ఎక్కువ నాకు ఎక్కువ బాధేస్తుంది. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు వీడియో పెట్టేసుకుంటే నాకు కూడా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగ్ వచ్చి మా అమ్మాయి ఇవన్నీ డిలీట్ చేసిన తర్వాత ఇంక వీడియో అయితే ఇంక ప్రొద్దుటే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా రైస్ కూడా బాస్మతి రైస్ మనం నానబెట్టి పెట్టుకున్నాను కదా నేను, అది వచ్చేసి ఇంకా అది కూడా వేసేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే ఏంటంటే రైస్ కొంచెం పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు కొంచెం సేపు అయితే ఫ్రై చేస్తాను, ఒక ఐదు నిమిషాలు. జాగ్రత్తగా ఫ్రై చేయాలండి, రైస్ ముక్కలు అయిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి నెమ్మదిగా. అసలు ఎంత టేస్ట్గా వచ్చిందంటే నిజంగా అంత టేస్ట్గా వచ్చిందన్నమాట. ఒక్కోసారి ఏంటో అంత బాగా కుదురుతుంది. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా బాగానే కుదురుతుంది, ఇది ఇంకా బాగా కుదిరింది, చాలా బాగుందన్నమాట. ఇంకా అక్కడ చూసారా, ఇంకా ఫ్రై అయితే ఎంత బాగా అయిపోయిందో చక్కగా. ఇది కొంచెం గ్రేవీ గ్రేవీగానే ఉండాలన్నమాట, కొంచెం మరీ ఇంకా డ్రైగా ఫ్రై చేయకుండా ఇలాగా ఉంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ రైస్ కూడా ఇంకా ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా కొలత నీళ్ళు అక్కడ పెట్టేసుకున్నాను కదా, ఇంకా వేడి వేడి నీళ్ళే వెయ్యాలండి, ఎప్పుడు చల్లటి నీళ్ళు వేయొద్దు. ఓ పక్కన వేడి నీళ్ళు కొలత నీళ్ళు వేసేసుకుని వేడి చేసేయండి. ఒకటికి ఒకటిన్నర వేయండి, కరెక్ట్గా ఉంటుంది. ఇంకా కొలత అనేది ఇంకా అస్సలు మెత్తగా అవ్వడం అలాంటిది ఏమి ఉండదు. ఇంక ఇక్కడైతే వేసేసిన తర్వాత ఇలా కలిపేసుకొని ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసేయండి. మనం వాటర్ టేస్ట్ చేస్తే ఏంటంటే కొంచెం ఉప్పుగా ఉండాలన్నమాట వాటర్ వచ్చేసి, అప్పుడే బాగుంటుంది. లేదంటే ఉప్పు సరిపోకపోతే మనం ఎంత బాగా వండినా కూడా బిర్యానీ టేస్ట్ ఉండదు. మనం చికెన్లో కూడా ఆల్రెడీ ఉప్పు అన్నీ వేసేసాం కరెక్ట్గా, ఇంక ఇందులో కూడా కరెక్ట్గా వేసేసాము. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. చూసారు, ఇంక ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి అయితే సిమ్లో పెట్టేయండి, దమ్ చేసేయండి. అక్కడ అది చికెన్ చికెన్ కూడా అయిపోయింది కదా, దాన్ని కూడా ఇంకా ఆపేసాను. ఇది ఇంక మధ్యలో ఒకసారి తీసేసి కొంచెం నెయ్యి అయితే వేసేయండి. నెయ్యి వేసుకుంటే బిర్యానీ సూపర్గా ఉంటుంది కదా, నెయ్యి కూడా వేసేయండి. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక నెయ్యి వేయగానే ఇంకా గుమ్మగుమ్మలాడిపోతుంది అన్నమాట, అంత బాగుంది స్మెల్ వచ్చేసి. ఇంకా నెయ్యి వేసేసిన తర్వాత ఇంకా మనం అక్కడ చికెన్ కర్రీ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం ఫ్రై లాగా ఆ చికెన్ అంతా ఇలా పైన వేసేసుకోండి. అసలు ఉందండి అసలు బిర్యానీ, అసలు మీరు నమ్మరు నిజంగా, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంక పిల్లలైతే ఇంక నేను చెప్తున్నాను కదా, ఇంకా నిన్నంతా తింటేనే ఉన్నారన్నమాట, బాగుంది బాగుంది అని చెప్పేసి. ఎప్పుడు కూడా ఇంకొంచెం బిర్యానీ అయితే కొంచెం లైట్గా స్పైసెస్ అవి వేసుకుని చేసుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి కొంచెం ఏంటంటే కొంచెం ఇలా కారం కొంచెం మసాలా అన్నీ ఎక్కువ వేస్తాం కదా, దానికి దీనికి కరెక్ట్గా సరిపోతుంది. అలా వేసుకుంటే ఏంటంటే ఇంక అద్దరిపోతుంది. ఇంకొకసారి మూత పెట్టేస్తున్నాను, ఇంకొక మూడు నిమిషాలు అయితే ఇంక దమ్ చేసేసాను. ఇక్కడైతే ఇంకా బిర్యానీ రెడీ అయిపోయిందండి. సండే స్పెషల్ ఇంకా సూపర్గానే అసలు ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది తెలుసా. ఇంకైతే స్టవ్ అయితే ఇంకా ఆపేసి వెంటనే కలపకుండా కొంచెం టైం అలా వదిలేయండి, ఒక ఐదు నిమిషాలు. ఇంక ఇప్పుడు నేను వీడియో కోసం అయితే తీసేస్తున్నాను, అయినా కూడా చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. మరి ఎలా వచ్చింది ఏంటని మరి తిని చూపించాలి కదా. ఇక్కడైతే నేను తిని చూపిస్తాను. ఇంకెక్కడ రైస్ అతుక్కోలేదన్నమాట, చాలా పొడి పొడిగా వచ్చింది. రండి మరి మనం ఒకసారి టేస్ట్ చూసేద్దాం. మరి మీకైతే ఇంక పెట్టడానికి లేదండి, ఇంక నేనే టేస్ట్ చేసి చెప్పాలి.
చాలా పొడి పొడిగా వచ్చిందండి. చాలా బాగుంది. టేస్ట్ అయితే ఇంకా అద్దిరిపోయింది. ఇంకా బయట రెస్టారెంట్ దగ్గ దగ్గర నుంచి తెచ్చుకోవడం ఇంకెందుకండి చెప్పండి. మనమే ఇంత బాగా చేసుకుంటే పోలే. చాలా బాగుందండి. సూపర్గా ఉంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. ఇంకా చికెన్ అయితే చాలా బాగా ఉడికింది. ఇంకా మీకు కూడా ఒక ముద్ద పెట్టేస్తున్నాను. మీకు కూడా నోరు ఊరుతుంది కదా. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది కదా. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ. Happy Sunday.